Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. All friends, good morning friends అందరికీ. అలాగే ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, తర్వాత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ తిరుపతి మార్కెట్లో ప్రాసెస్ ఎలాగంటే సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. ఇంకా అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బుధవారము ముప్పై ఒకటో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రెండు వేల ఐదో సంవత్సరం. అలాగే ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు ఉంటాయి, చిన్న బాక్సులు ఉంటాయి. చిన్న బాక్సులు వచ్చిందను వంద రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి ఈరోజు అయితే కనుక. జనవరి పండగ వల్ల కొంచెం రేట్లు అనేది కొంచెం డౌన్గా అయితే నడుస్తున్నాయి అన్ని మార్కెట్లోనూ. అలాగే ఇంకా పెద్ద బాక్సులు చూసుకుంటే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందల యాభై సెకండ్ క్వాలిటీ అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై, ఎనిమిది వందల ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ ధర వచ్చిందను ఎనిమిది వందలు టాప్ ధర పెద్ద బాక్సులు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఈరోజు. ఇంకా ఈ పండుగల సీజన్ వల్ల జనవరి ఫస్ట్ రావటం వల్ల బయట నుండి బైరక్స్ కూడా కొనేవాళ్ళు రావటం తక్కువైన దానివల్ల అన్ని మార్కెట్లో కూడా కొద్దిగా ధరలు అయితే డౌన్గా నడుస్తున్నాయి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే.